ఇందా తీసుకో, నీ ఆశ నెరవేరాలి. పౌర్ణమి శుక్రవారం ఒకేసారి వస్తున్నాయి. నీ పిన్ని నుంచి ఏం కోరుకుంటున్నావు?
అదంతా నా మనసులో ఉంది టీచర్.
మనసులో సంగతి పక్కన పెడితే నువ్వు పౌర్ణమి రోజు అర్ధరాత్రి బయటికి వెళ్ళినప్పుడు దొంగలు ఎవరైనా నిన్నెత్తుకు వెళ్ళిపోతే ఏం చేస్తావు?
ఏం జరిగినా పర్వాలేదు,
ఏయ్, ఒట్టి మాటలు ఆపవే. అసలేం చేస్తావు చెప్పు?
నన్నెత్తుకెళ్ళిపోండి అని.
ఓ,
తప్పకుండా తెలియాలా టీచర్? ఎంతకాలమని నేను ఒంటరిగా అమ్మ, ఊరి ప్రజల మధ్య నిట్టూర్పులతో బతకాలి? నన్ను అర్థం చేసుకునేవారు ఒకే ఒక్కరున్నారు, ఆవిడే స్వయంప్రభ టీచర్. తరువాత నా కోరికలను తీర్చే మా పిన్ని. గుడికి వెళ్ళి అమ్మవారి దగ్గర చాలా కోరుకున్నాను, ఏమీ జరగలేదు. ఇకపై మా పిన్నియే నన్ను కాపాడాలి. నన్ను కాపాడుకోవడానికి ఒక రక్షకుడు. పెద్దగా అందంగా లేకపోయినా ప్రేమగా చూసుకుంటే చాలు. వేసుకోవడానికి బట్టలు, తినడానికి తిండి, ఈ మాత్రం చూసుకుంటే నాకు చాలు.
మ్మ్.
నిన్ను వెతుక్కుంటూ ఒక ఫాదర్ వచ్చారు.
కాలేజ్ నుంచా?
అవును.
రావే.
హే, నేను రావట్లేదు, అమ్మ నా గురించి వెతుకుతుంది.